తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న పాకిస్థాన్కు బియ్యం ఎగుమతులపై భారత్ విధించిన నిషేధం కాసుల వర్షం కురిపిస్తోంది. పాకిస్థాన్ బియ్యానికి డిమాండ్ పెరిగింది. అమెరికా, బ్రిటన్, ఐరోపా దేశాల నుంచి ఆర్డర్లు వస్తున్నట్లు ఎగుమతిదారులు చెబుతున్నారు. పాకిస్థాన్ నుంచి ఈ ఏడాది బియ్యం ఎగుమతులు మూడు బిలియన్ డాలర్లకు చేరనున్నట్లు అంచనా వేస్తున్నారు.
బియ్యం ఎగుమతులపై భారత్ విధించిన నిషేధం పాకిస్తాన్కు వరంగా మారింది. ప్రపంచ దేశాల నుంచి పెద్ద ఎత్తున ఎగుమతి ఆర్డర్లు దాయాది దేశానికి పెరిగాయి. రాబోయే పండుగల సీజన్లో చిల్లర ధరల్ని కట్టడి చేయడంతో పాటు దేశీయ మార్కెట్లో బియ్యం సరఫరా పెంచే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం గత నెల ఇరవైన బాస్మతీయేతర బియ్యం ఎగుమతులపై నిషేధం విధించింది. దేశం నుంచి ఎగుమతయ్యే మొత్తం బియ్యంలో బాస్మతీయేతర బియ్యం వాటా ఇరవై ఐదు శాతం వరకు ఉంటుంది. భారత్ బియ్యం ఎగుమతులపై నిషేధం విధించడంతో ప్రపంచ దేశాల నుంచి పాక్ కంపెనీలకు ఆర్డర్లు పెరిగినట్లు పాకిస్తాన్లోని బియ్యం ఎగుమతుల సంఘం తెలిపింది. ప్రపంచ మార్కెట్లో పాకిస్తాన్ బియ్యానికి పెద్ద ఎత్తున డిమాండ్ పెరిగినట్లు పేర్కొంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కొనుగోలుదారులు పాకిస్తాన్ ఎగుమతిదారుల్ని ఆశ్రయిస్తున్నట్లు పాక్లోని బియ్యం ఎగుమతుల సంఘం వెల్లడించింది. ఈ ఏడాది పాకిస్తాన్ నుంచి మూడు బిలియన్ డాలర్ల బియ్యం ఎగుమతులు జరిగే అవకాశం ఉందని అంచనా వేసింది. తాజా పరిస్థితుల నేపథ్యంలో బాస్మతి బియ్యం ధర ఒక్కసారిగా టన్నుకు వంద డాలర్లు పెరిగినట్లు పేర్కొంది. బియ్యం ఎగుమతులపై భారత్ నిషేధం విధించకముందు పాకిస్తాన్ బాస్మతీయేతర బియ్యం టన్ను ధర నాలుగు వందల యాభై డాలర్లు ఉండేది. ఇప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో టన్ను ధర ఐదు వందల డాలర్లకు చేరింది. మంచి నాణ్యత కలిగిన బియ్యం ధర ఆరు వందల డాలర్లకు చేరవచ్చని అంచనా వేస్తున్నారు. భారత్ నిషేధం విధించిన నేపథ్యంలో అమెరికా, బ్రిటన్, ఐరోపా దేశాల నుంచి పాకిస్తాన్ బియ్యానికి డిమాండ్ పెరిగింది. ఐదు మిలియన్ టన్నుల బియ్యాన్ని కొనుగోలు చేసేందుకు రష్యా కూడా ఆసక్తి చూపుతున్నట్లు పాకిస్తాన్ బియ్యం ఎగుమతిదారుల సంఘం ప్రతినిధి తెలిపారు. బాస్మతియేతర బియ్యం ఎగుమతుల కోసం రష్యాకు చెందిన ఇరవై ఏడు కంపెనీలతో సంప్రదింపులు జరుగుతున్నట్లు చెప్పారు. మెక్సికోతో జరుపుతున్న చర్చల్లోనూ పురోగతి సాధించినట్లు పాకిస్తాన్ బియ్యం ఎగుమతిదారుల సంఘం ప్రతినిధి వెల్లడించారు. భారత్కు చెందిన బాస్మతియేతర బియ్యానికి ప్రపంచ మార్కెట్లో డిమాండు భారీగా ఉందని, నిషేధం విధించడం వల్ల పాకిస్తాన్కు ఎగుమతి ఆర్డర్లు పెరిగాయని పేర్కొన్నారు.